అంగన్వాడీల సమ్మెలో న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలంటూ ఉపముఖ్యమంత్రి నారాయణస్వామిని అడ్డుకున్న అంగన్వాడీ ఉద్యోగులు. ఉపముఖ్యమంత్రి కాన్వాయిని అడ్డగించిన అంగన్వాడీలు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరంలో 22వ రోజుకు చేరుకున్న అంగన్వాడీ ఉద్యోగుల నిరవధిక సమ్మెలో భాగంగా మంగళవారం రోజున ఏఐటియుసి సిఐటియు మండల కార్యదర్శులు మమతా రాధమ్మల ఆధ్వర్యంలో మండల కార్యాలయంకు వెళ్లే దారిలో చిత్తూరు పుత్తూరు జాతీయ రహదారిపై వైఎస్ఆర్ విగ్రహం వద్ద కూడలిలో బైఠాయించి తమ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలంటూ గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనమే కావాలంటూ భగభగ మండే సూర్యుని చూడు, అంగన్వాడీ కష్టాలు చూడు అంటూ నినాదాలు చేశారు. కార్యక్రమంలో భాగంగా ఏఐటియుసి జిల్లా కార్యదర్శి కోదండం, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి సురేంద్రలు అంగన్వాడీలకు మద్దతునిస్తూ అంగన్వాడీల ఉసురు కోరుకోవద్దంటూ అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అనంతరం ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి కాన్వాయిని అడ్డగించి అంగన్వాడీలకు ఓట్లు ఉన్న సంగతి మర్చిపోకూడదని, నిత్యావసర సరుకులు పెరిగిన ధరలతో ఇబ్బంది పడుతున్నామని, గౌరవ వేతనంతో ఎలా బతకాలంటూ ఆవేదనతో ఆయనకి వినతి పత్రం సమర్పించగా ఉప ముఖ్యమంత్రి స్పందిస్తూ తనకిచ్చిన వినతి పత్రాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తానని, 100% డిమాండ్లను నెరవేర్చేందుకు కృషి చేస్తానని హామీ ఇవ్వడంతో ఉప ముఖ్యమంత్రి కాన్వాయ్కి దారిచ్చారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ ఉద్యోగులు పాల్గొన్నారు.
ఉన్నాయి, మాకు ఓట్లున్నాయి, మాకు ఓట్లున్నాయి. మా కష్టాలు 22 రోజులుగా కట్టించలేదు. మా కష్టాలు 22 రోజులుగా, కష్టాలు 22 రోజులుగా, కష్టాలు 22 రోజులుగా, కష్టాలు 22 రోజులుగా, కష్టాలు 22 రోజులుగా. కనీస వేతనం ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు, ఉసురు వద్దు, ఉసురు వద్దు, కనీస వేతనం ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు. ఉసురు అంగన్వాడి వాళ్ళు ఉసురు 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 మొండి వైఖరి, మొండి వైఖరి. చర్చల్లో కూర్చో.
మా కొంచెం ముందుకు రమ్మా. ఉండు ఉండు కొంచెం బా. కానీ ఇక్కడ ప్రెస్ వాళ్ళు చూస్తూ ఉండరా? ఉండమా,
వినండి వినండి వినండి, ఓపిక వినండి ప్లీజ్.
చంద్రబాబు మీకు చేసిన మంచి ఒకటి చెప్తున్నా. జగనన్న వచ్చి ఉండమా, అయ్యా ఉంది మా, ఎవరు కోపడతాను, అంతా నా బిడ్డలు. నాకు 74. జగనన్న వచ్చినాకు ఇప్పుడు నవరత్నాలు కూడా మీకు అందరికీ వస్తాయి. మీ బిడ్డలకి స్కూల్కి వచ్చేదానికి ఏమేమి అమ్మ ఒడిలు వస్తుంది, నవరత్నాలు వచ్చి అన్నీ మీకు ఉపయోగపడుతుంది. ఈరోజు చంద్రబాబు మీకు మంచి ఏం చేసినాడు, జగనన్న చెడ్డ ఏం చేసినాడు, మేము పోయినాక చెప్పండి. ఎందుకంటే వీళ్ళు ప్రెస్ వాళ్ళంతా మీరు ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు పదవి కోసం దాహం పడి ఎవరైనా ఇప్పుడు మీటింగ్లు పెట్టబోతారా, ఎప్పుడైనా ఏదైనా అడగబోతారా, ఆయన దగ్గర పోయి పరిగెత్తిపోయి మేము మీకు సపోర్ట్ చేస్తామని బాలకృష్ణ కూడా చెప్తున్నాడు. ఇది మాత్రం జగనన్నతో నేను పర్సనల్గా మాట్లాడతాను. జగనన్న బిడ్డలు మీరందరూ, జగనన్న చెల్లెలు, మీ బాధలు నేను చెప్తాను. ఒకవేళ మీరు అనుకున్నట్టు ఎక్కువ వచ్చిందనుకో, మీకు వచ్చే అది ఆ నవరత్నాల్లో అమ్మ ఒడి ఇమ్మ ఒడి అంతా కూడా నేను ఓపెన్గా చెప్తున్నా. మీకు 15,000 20,000 చేస్తే కూడా అవెంత పోతుంది.
వినండి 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 వినండి, ఓకే, వినండి వినండి వినండి, ఓపిక వినండి.
ఒరే ఇప్పుడు పోతుంది అంటావు, రేపు నీ బిడ్డకి ఈ డబ్బుతో నేనేం చేసినానని మళ్ళీ వస్తావు. నేను ఉన్న వాస్తవం మాత్రం, నేను అబద్ధాలు చెప్పే నాయకుడు కాదు. నేను ఒకటి దగ్గర అవినీతిగా పై డబ్బు తీసుకుని తిరిగేవాడు కాదు. నేను ముందుగానే ఎలక్షన్ ముందు డబ్బులు ఇచ్చి వెళ్ళేవాడు కాదు. జీవితాంతరం మీ యొక్క ఆదరణతో, మీ పవిత్రమైన ఓటుతో నేను నీతిగా నిజాయితీగా నిలబడి గెలుస్తూ ఉన్నాను. ఈ మీ కోరికలు కూడా నేను ఎత్తుకుని చెప్తాను. తీర్చేటట్టు 99 నుంచి 100 పార్ట్లు నేను మాట్లాడతాను.
సంక్షేమ పథకాలు అంగన్వాడీ టీచర్లకి ఎవరికి వర్తించదు. సంక్షేమ పథకాలు మేము
నవరత్నాలు ఎదురుపడతాయి. వాళ్ళకి అర్హత ఉండింటే అందరికీ అర్హత అంగన వాళ్ళే కూడా అర్హత లేకుండా కార్డులో పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి వచ్చి ఉండదు. పేదవారికి ఉండి అంగన్వాడీలో ఉంటే అందరికీ ఇస్తూ ఉన్నాము. నా దగ్గరనే ఆ లిస్ట్ ఉండదు, అది మాట్లాడతా, మీ కోరికలు చెప్తా.
సార్, మా రిక్వెస్ట్ ఏమంటే ఈ రోజు ధరలకు అనుగుణంగా కనీస వేతనం సంబంధించి మాట్లాడితే అది ఒకటి చాలు సార్, మీకు వేరే ఉద్దేశం కాదు.
ఒరే మనం ఇప్పుడు ఎట్ట తయారైనామంటే, నేను చెప్పేది ఉండే, మనం ఎట్ట తయారైనా ఒకప్పుడు కమ్యూనిస్ట్ భావాలు ఉండేవాళ్ళు, ధర్నాలు కార్యక్రమాలు చేసి ఇళ్ళ కోసం కూడా ధర్నాలు చేసేవాళ్ళు.
నేను మామూలు చెప్పండి.
పేదవాడి కోసం పరిగెత్తి వచ్చి ఎక్కడ చూసినా వీళ్ళే కనబడుతుంది. మీరు పేదవాళ్ళ కోసం పోరాడినటువంటి సిపిఎం కానీ సిపిఐ కానీ మీరు ఇప్పుడు ఏమైపోయినారో జగనన్న వచ్చినాక ఈ పథకాలు వచ్చి ఇండ్లు ఇచ్చేలోక ఇప్పించే లోపల ఇప్పుడు చంద్రబాబుతో కలుసుకుని రేపు తిరగాలని చూస్తున్నారు.
అట్లా ఏమి లేదు, అట్లా కోరికే లేదు, అట్లా ఆశ లేదు మాకు. మేము రాజకీయాలు వద్దు, మాకు కనీస వేతనం ఇస్తే చాలు సార్, వేరే ఉద్దేశం కాదు.
మీ అందరి తరఫున డిప్యూటీ సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుతాను.
హెల్ప్ చేయండి, ఆ గ్రాట్యుటీ హెల్ప్ చేయండి సార్, అదే మాకు. సరే sir, thank you sir.